Hello everyone, welcome to Rs my Telugu channel. ఇవాళ వీడియో వచ్చేసి టేస్టీగా చాలా ఈజీగా పెసరపప్పు halwa ఎలా చేసుకోవాలో చూసేద్దాము. సో ఇందుకోసము పెసరపప్పుని శుభ్రంగా కడిగి ఒక గంట ముందు నానబెట్టేసుకోవాలి. అండ్ నానిన తర్వాత ఇలాగా వాటర్ ఏమి రాకుండా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ వేసుకునేటప్పుడు వాటర్ అవసరం అవుతాయి అనుకుంటే రెండు మూడు స్పూన్లు వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, బాగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అండ్ స్టవ్ ఆన్ చేసుకొని బాణలి పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని బాదం జీడిపప్పుల్ని ఇలాగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పక్కకు తీసుకొని మళ్ళీ మరొక గిన్నె పెట్టుకొని ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. మీరు కనుక స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక రెండు స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. అండ్ అలాగే అరకప్పు వాటర్ వేసుకొని షుగర్ బాగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇందులోనే రెండు యాలకులు కూడా వేసుకోవాలి. లేదు అంటే చివర్లో యాలకుల పౌడర్ అయినా యూస్ చేసుకోవచ్చు. పాకం రానవసరం లేదు. షుగర్ కరిగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే బాగా మరిగించుకోవాలి షుగర్ సిరప్ని. సో ఇలా షుగర్ సిరప్ మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక బాణలి తీసుకొని అరకప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత రెండు స్పూన్ల శనగపిండి, ఒక స్పూను గోధుమ రవ్వ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల halwa కి మంచి టెక్స్చర్ వస్తుంది. ఇలా వేసుకొని సిమ్లోనే ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పెసరపప్పు పేస్ట్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుతూనే ఉండాలి. అండ్ ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని బాగా కలుపుతూ వేయించుకోవాలి. పెసరపప్పు పేస్ట్ మనం వేసిన నెయ్యి మొత్తం పీల్చుకొని మరలా నెయ్యి యూస్ చేసేంత వరకు వేయించుకుంటూనే ఉండాలి. halwa టేస్ట్ అనేది వేయించుకున్న పెసరపప్పు పేస్ట్ని వేయించుకోవడంలోనే ఉంటుందండి. సో మనం ఒట్టి పప్పు వేయించుకునేటప్పుడు ఏ టెక్స్చర్లో అయితే వేయించుకుంటామో సో ఆ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు షుగర్, ఒక కప్పు నెయ్యి వేసుకోవాలి. సో మనం ఆల్రెడీ ఫస్ట్లో హాఫ్ కప్ నెయ్యి వేసుకున్నాం కదా. సో ఇలా పేస్ట్ని కలుపుకుంటూ వేయించుకునేటప్పుడు మధ్య మధ్యలో మిగిలిన నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మీరు అబ్జర్వ్ చేయొచ్చు, నెయ్యి అనేది మళ్ళీ రిలీజ్ అవుతుంది. ఈ స్టేజ్లోనే మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ని వేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదు. జస్ట్ ఒక రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. అప్పుడు మాత్రమే halwa అనేది సాఫ్ట్గా ఉంటుంది ఆరిపోయిన తర్వాత కూడా. ఇలాగ ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే మిగిలిన నెయ్యి కూడా వేసుకొని రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చల్లారిపోయిన తర్వాత కూడా సాఫ్ట్గా నోటికి కమ్మగా రుచిగా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.